హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజు మా పాప బర్త్డే. ఫస్ట్ నాకు బాబు, తర్వాత పాప. పాప బర్త్డే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దామని అయితే అనుకున్నాం, బట్ కుదరలేదు. ఈలోపే నాకు సర్జరీ అవ్వడం వల్ల అంత వీలు పడలేదనమాట. మీ అందరికీ తెలుసు, నేను పాత వీడియోస్లో పెట్టాను. నాకు ఎక్టోపిక్ సర్జరీ జరిగింది. సో జరిగి థర్డ్ మంత్ ఇప్పుడు, అందుకని నేనైతే బర్త్డే చేయలేకపోతున్నాను. అందుకని పాపకి చాలా తక్కువగా ఓన్లీ కేక్ కటింగ్, ఒక ఫ్రాక్ తీసుకొచ్చారు మా వారు. సో అంతే, అది మాత్రమే చేసుకుంటున్నాం. ఏం స్పెషల్ అయితే చేసుకున్నామో, వంట, కేక్ కటింగ్ ఎలా చేసుకున్నాము, ఎవరైతే వచ్చారో ఇంటికి, సో అదంతా వీడియోలో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. మా అక్క, మా బావగారు, అలాగే పిల్లలు కూడా వచ్చారు. మేమైతే ఎవరిని కూడా ఇన్వైట్ చేయలేదు, ఎందుకంటే ఒక 50 మందికైనా చేసుకుందాం అనుకున్నాం, బట్ వీలు పడలేదు, ఎందుకులే అని మానేసాం. కానీ మా అక్క, మా బావగారు, అలాగే మా అన్నయ్య కూడా వచ్చారు బర్త్డేకి. సో వాళ్ళు ఏం తీసుకొచ్చారో అది కూడా చూపిస్తాను చూడండి. సో ఈరోజు అయితే మా వారు దమ్ బిర్యానీ చేశారు. ఒక 2 కేజీల వరకు దమ్ బిర్యానీ, అలాగే మా అక్క సేమియా చేసింది. కర్రీ వచ్చేసి దానిలోకి చికెన్ కర్రీ అయితే చేశారనమాట. సో చాలా బాగా వచ్చాయి, నేను కూడా తిన్నాను. థర్డ్ మంత్ వచ్చింది కాబట్టి కొద్ది కొద్దిగా అన్నీ కూడా టేస్ట్ చేశాను. అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. దమ్ బిర్యానీ చాలా బాగా చేశారు మా వారు. సో రాని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు అనుకోండి, ఒకసారి అయినా సరే వీడియో చూడండి. దమ్ బిర్యానీ అంతా బ్రీఫ్గా చూపించలేదు, కానీ చేసేటప్పుడు అయితే వీడియో అయితే తీశాను. మా పాపకి గోరింటాకు వేసాను చూడండి, చాలా బాగా అయితే పండింది. కోన్ అనమాట ఇది. పాప పుడితే చాలా బాగా చేద్దాం అనుకున్నాం. మా ఎక్స్పెక్టేషన్ ఒకటైతే జరిగింది ఒకటి అయింది. మేమైతే చాలా ఊహించుకున్నాం, మా వారు నేను చాలా గ్రాండ్గా చేద్దాం, మా వారికి అమ్మాయి అంటే ఇష్టం, అమ్మాయి పుడితే చేద్దామని అన్నట్టుగా అనుకున్నాం. కానీ జరగలేదు. మా బాబుకు కూడా సేమ్ ఇట్లానే ఫస్ట్ బర్త్డే చాలా గ్రాండ్గా చేద్దామని అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం. కానీ అప్పుడు మా వారికి బాగాలేదు, ఆయనకి సప్ అంటారు కదా, అది వేసిందనమాట. సో బుడ్డోడికి కూడా హెల్త్ బాగాలేదు అప్పుడు, అందుకని చేయడం కుదరలేదు. పాపకైనా ఇద్దరికి ఒకసారి చేద్దాం అనుకున్నాము, బట్ ఈసారేమో నాకు బాగాలేదు. సో సర్జరీ అవ్వడం వల్ల చేయలేకపోయాము. మా పిల్లకైతే బర్త్డే అసలు అంత సూట్ అవ్వట్లేదని అయితే మేము అనుకుంటున్నాం. అందరూ కూడా మా పిల్లల్ని బ్లెస్ చేయండి. మా పాపనైతే ఈరోజు బర్త్డే కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా బ్లెస్ చేయండి. మీ దీవెనలు మాకు ఎప్పుడు ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. అందరినీ పిలుచుకొని చక్కగా చేసుకుందామని హోప్తో ఉన్నాం, కానీ అలా జరగలేదు. మా ఆడబిడ్డల్ని ఎవరిని పిలవలేదు, మా తోటికోడల్ని, ఇంకా ఎవరిని అసలు మా ఇంటి పక్క వాళ్ళని ఏంటి, మా రిలేటివ్స్ని కానివ్వండి, ఎవరిని కూడా పిలుచుకోలేదు. ఇక మేము మాత్రమే, మా వారు, నేను, మా అమ్మ వాళ్ళు మాత్రమే కట్ చేసుకుందాం అనుకున్నాం. బట్ మా అక్క వాళ్ళు, మా బావగారు, మా అన్నయ్య కూడా వచ్చాడు. చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళకి వాళ్ళే వచ్చి వాళ్ళు కేక్ తీసుకురావడం అన్నీ వాళ్ళే చేశారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేను పిలవకుండానే వాళ్ళు వచ్చారంటే నాకు చాలా సంతోషం వేసింది. ఎవరు రారేమో, ఓన్లీ మేమే కట్ చేసుకుందాం అన్న హోప్తో అయితే ఉన్నా, బట్ అలా జరగలేదు. చిన్నగా అయినా చాలా బాగా అయితే కట్ జరిగింది పాప బర్త్డే.
తిను మా అక్క, మీకు చాలా వీడియోస్లో చూపించాను. సో మా అక్క అయితే సేమియా వండుతుందన్నమాట, ఇక్కడ చేస్తుంది. ఇక్కడ మా అమ్మగారు అయితే చికెన్ అనేది క్లీన్ చేస్తున్నారు. మా పాప కూడా పక్కనే ఉంది. సో అయిపోయింది లంచ్ అయితే మేము ముందే చేసేసామన్నమాట. కటింగ్ అయితే తర్వాత చేసాం, కేక్ కటింగ్. ఫస్ట్ అయితే మేము అవన్నీ ప్రిపేర్ చేసుకొని తినేసిన తర్వాత 2కో 3కో కట్ చేసుకున్నాం. పాపనైతే రెడీ చేసి తర్వాత కేక్ కటింగ్ అయితే అయ్యింది. మా బావగారు ప్రేయర్ చేశారు. ప్రేయర్ చేసిన తర్వాత కేక్ కటింగ్ అయితే చేసుకున్నాం అనమాట. సో నెక్స్ట్ వీడియోలో మీకు కేక్ కటింగ్ అవి కూడా పెడతాను. ఈ వీడియో అయితే ఓన్లీ ఇంతవరకే తీసాను అనమాట. సో వీడియో నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. ఇంకా నా వీడియోస్ చూడాలనుకున్న వారు ఒక్కసారి ఛానల్కి వెళ్ళి విజిట్ అవ్వండి. వీడియోస్ అన్నీ కూడా చూడండి. ప్లీజ్ లైక్ చేయండి ప్రతి ఒక్క వీడియోని. తను మా అన్నయ్య అనమాట. చూస్తున్నారా, డ్రింక్ అయితే చూపిస్తున్నాడు మీకు. సో ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.